మిగిలిపోయిన బ్రెడ్తో caramel pudding ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ కప్ పంచదార వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక నాలుగైదు నిమిషాల పాటు అలానే వదిలేయాలి. నాలుగైదు నిమిషాల తర్వాత పంచదార అనేది కరుగుతూ స్టార్ట్ అవుతుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకుని పంచదారని పూర్తిగా కరిగించుకోవాలి. పంచదారని పూర్తిగా కరిగిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. స్టీల్ గిన్నెలైనా సరే, కేక్ గిన్నెలైనా సరే వేసుకోవచ్చు. ఎనిమిది బ్రెడ్లు తీసుకుని ఇలా సైడ్లు మొత్తం కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే తక్కువ బ్రెడ్తోనైనా చేసుకోవచ్చు. చిన్న చిన్న పీస్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి పావు కప్పు పంచదార, రెండు ఇలాచి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మూడు కోడిగుడ్లు పగలగొట్టుకుని వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలు వేసుకోవాలి. గ్లాసులో సగానికి కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఆల్రెడీ మనం caramel చేసుకున్న గిన్నెలో వేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని స్టాండ్ పెట్టి సగం కంటే తక్కువ వాటర్ పోసుకోవాలి. మూత పెట్టుకుని వాటర్ని వేడి చేసుకోవాలి. వాటర్ అనేది వేడైన తర్వాత మనం బ్యాటర్ వేసుకున్న గిన్నె పెట్టుకోవాలి. దానిపైన ఒక మూత పెట్టుకుని ఆవిరి అనేది బయటకు వెళ్లకుండా క్లోజ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత స్పూన్ కానీ చాకు చివర కానీ గుచ్చుతే చాకు అనేది క్లీన్గా రావాలి. మీకు గనక రాకపోతే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అంచులు వెంబడి ఇలా అనుకోవాలి. తర్వాత డీమోల్డ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంత ఈజీగా టేస్టీగా మిగిలిపోయిన బ్రెడ్తో ఇంట్లోనే caramel pudding తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కావాలంటే ఇలాచీ ప్లేస్లో వెనిలా ఎసెన్స్ అయినా వాడుకో.